Hi guys, welcome to B.v.lakshmi vlogs. ఈరోజు మన ఛానల్లో కట్టే పొంగలి మార్నింగ్ టిఫిన్ సెక్షన్ గాను ప్రసాదం గాను చేసుకుని ఈ కట్టె పొంగల్ని అలాగే టమోటా చట్నీని ఏ విధంగా ప్రిపేర్ చేసుకోవాలి, వీటికి కావాల్సిన పదార్థాలు ఏంటి, తయారు చేసుకునే విధానం ఏంటో చూసేద్దామా గాయస్. రండి గాయస్ చూసేద్దాం. ఇక్కడ నేను ఒక గ్లాస్ బియ్యం కడిగి పెట్టుకున్నాను. ఒక అరగంట పాటు నానబెట్టి పక్కన పెట్టుకుని ఒక అర గ్లాస్ పెసరపప్పు తీసుకున్నాను. అలాగే ఇక్కడ నేను పచ్చిమిరపకాయలు తీసుకున్నాను. ఇక్కడ చూసారా, ఒక 100 గ్రాముల పచ్చిమిరపకాయలు తీసి పెట్టుకున్నాను. అలాగే ఇక్కడ ధనియాలు, జీలకర్ర, మెంతులు తీసుకున్నాను. అలాగే పోపు దినుసులు తీసుకున్నాను. అలాగే 2 పోపు దినుసులు తీసుకున్నాను, ఎందుకంటే కట్టె పొంగల్లోకి అలాగే చట్నీలోకి. అలాగే మిరియాలు తీసుకున్నాను ఒక టీ స్పూన్ కట్టె పొంగల్లోకి. ఆయిల్ తీసుకున్నాను చట్నీలోకి అండ్ కట్టె పొంగల్లోకి. అలాగే ఇంగువ తీసుకున్నాను. అలాగే ఇక్కడ టమోటాలు తీసుకున్నాను. అలాగే నిమ్మకాయ తీసుకున్నాను. చింతపండు బదులు నిమ్మకాయలు తీసుకున్నాను. అలాగే రుచికి సరిపడే సాల్ట్ తీసుకున్నాను. అక్కడే నెయ్యి తీసుకున్నాను. అలాగే కొన్ని వాటర్ తీసుకున్నాను. ఇవి టమోటా చట్నీకి అలాగే కట్టె పొంగలికి కావాల్సిన పదార్థాలు. మరి తయారు చేసుకునే విధానం ఏంటో చూసేద్దామా గాయస్? రండి గాయస్ చూసేద్దాం. ఇక్కడ స్టవ్ ఆన్ చేసుకుందాం. కడాయిని పెట్టేసుకుందాం. ఈ కడాయిని మనం హీట్ చేసేసుకుందాం. కడాయి హీట్ అయింది. ఇక్కడ నేను ఒక 3-4 టీ స్పూన్ల ఆయిల్ వేస్తున్నాను. ఓకేనా? ఈ ఆయిల్ని మనం హీట్ చేసేసుకుందాం. చూసారా గాయస్, 3-4 టీ స్పూన్ల ఆయిల్ వేసుకుని హీట్ చేసేసుకుందాం. ఇక్కడ ఆయిల్ హీట్ అయింది. ఈ హీట్ అయిన ఆయిల్లో పచ్చిమిర్చిని వేసేస్తున్నాను. చూసారా గాయస్, ఈ విధంగా వేసుకోవాలి. ఇప్పుడు ఈ పచ్చిమిర్చిని ఫ్రై చేసేసుకుందాం. ఈ పచ్చిమిర్చి వేగేటప్పుడు కొంచెం చిటపటమంటూ చిట్లుగా కొంచెం పగులుతాయి. కొంచెం దూరంగా ఉండి చూసి వీటిని మనం ఫ్రై చేసేసుకోవాలి. ఓకేనా గాయస్, ఈ విధంగా చేసుకుందాం. ఇందులో ఒక టీ స్పూన్ ధనియాలు వేసుకున్నాను. ఒక అర టీ స్పూన్ జీలకర్ర వేసుకున్నాను. పావు టీ స్పూన్ మెంతులు వేసుకున్నాను. ఇప్పుడు వీటిని వేసేసుకొని ఇప్పుడు మనం వీటిని కూడా కొంచెం ఫ్రై చేసేసుకుందాం. ఓకేనా గాయస్, చూసారా, ఈ విధంగా మనం ఫ్రై చేసేసుకోవాలి. చూసారా గాయస్, ఈ విధంగా ఫ్రై చేసుకోవాలి. ఈ యొక్క ధనియాలు, జీలకర్ర, మెంతులు అనేది లైట్గా వేగితే సరిపోతుంది. ఓకేనా గాయస్, చూసారా, నేను ఈ విధంగా ఫ్రై చేసేసుకుంటున్నాను. ఈ పచ్చిమిర్చి అనేది వేగిపోయాయి. ఇక్కడ నేను ఒక ప్లేట్ తీసుకొని ఆ ప్లేట్లో ఈ యొక్క పచ్చిమిర్చి మొత్తాన్ని సర్వ్ చేసేసుకుంటున్నాను. చూసారా గాయస్, ఈ విధంగా పచ్చిమిర్చి మొత్తాన్ని నేను సర్వ్ చేసేసుకుంటున్నాను. ఈ పచ్చిమిర్చిని మనం చల్లారి పెట్టుకోవాలి గాయస్. మీ చల్లారిపోతున్న తర్వాత మిక్సీకి వేసుకున్నాం. ఈ లోపల మనం ఇదే స్టవ్ పైన ఈ కడాయి పెట్టేసుకున్నాం. ఈ కడాయిలో ఉన్న ఆయిల్ అనేది మనకు సరిపోతుంది. ఓకేనా గాయస్, ఇప్పుడు ఈ కడాయిని ఆన్ చేసుకొని కొంచెం ఆయిల్ని హీట్ చేసేసుకుందాం. ఓకేనా గాయస్, ఇక్కడ కడాయిలో ఉన్న ఆయిల్ అనేది హీట్ అయిపోయింది. ఇప్పుడు నేను ఇక్కడ టమోటాలని వేసేసుకుంటున్నాను. ఓకేనా గాయస్, ఈ టమోటాలని మనం ఫ్రై చేసేసుకుందాం. చూసారా గాయస్, ఇక్కడున్న టమోటాలన్నిటిని ఫ్రై చేసుకోవాలి. ఓకేనా, ఈ టమోటాలన్నీ మెత్తగా ఫ్రై చేసేసుకోవాలి గాయస్.
చూసారా గాయస్, ఈ విధంగా టమోటాలని మెత్తగా మనము ఫ్రై చేసేసుకోవాలి. ఈ స్టేజ్లోనే కొంచెం చింతపండు వేసుకోండి గాయస్, ఉంటే. నా కాడ చింతపండు వేయకుండా నేను నిమ్మకాయ వేస్తున్నాను, ఓకేనా? ఈ విధంగా ఇప్పుడు నేను ఇది బాగా మెదిగిపోయింది. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసుకుని దీన్ని నేను చల్లారి పెట్టేసుకుంటాను గాయస్. ఇక్కడ నాకు పచ్చిమిర్చి అనేది చల్లారిపోయింది, అందే మిక్సీ గిన్నెలో తీసి పక్కన పెట్టుకున్నాను. ఇక్కడ నేను 1 టీ స్పూన్ ఉప్పు వేసాను. ఉప్పు వేసి మిక్సీ పట్టుకున్నాను. మిక్సీ పట్టుకున్న తర్వాత ఇలా కచ్చా పచ్చాగా పేస్ట్ అయింది. ఇప్పుడు అదే మిక్సీ గిన్నెలో ఈ యొక్క టమోటాని వేసేస్తున్నాను. ఇప్పుడు నేను ఈ టమోటాని కూడా మిక్సీ పట్టేస్తాను గాయస్. చూసారా, ఈ విధంగా మనం మిక్సీ పట్టేసుకోవాలి. చూసారా గాయస్, ఇక్కడ చూడండి మొత్తం నేను మిక్సీ పట్టేసాను. మిక్సీ పట్టి ఇలా మెత్తగా పేస్ట్ చేసుకోవాలి. చట్నీకి కదా, అందుకే మెత్తగా పేస్ట్ చేసుకోవాలి. ఒకవేళ పచ్చడికైతే కొంచెం కచ్చా పచ్చాగా సరిపోతుంది. ఇక్కడ నేను మెత్తగా పేస్ట్ చేసుకొని పెట్టేసుకున్నాను. ఇప్పుడు మనం అదే కడాయిలో స్టవ్ ఆన్ చేసుకొని కడాయి పెట్టేసుకొని ఈ కడాయిని మనం హీట్ చేసేసుకుందాం. ఈ కడాయి హీట్ అయింది. ఇందులో నేను ఒక 3-4 టీ స్పూన్ల ఆయిల్ వేస్తున్నాను. ఈ ఆయిల్ మనం హీట్ చేసేసుకోవాలి. చూసారా గాయస్, ఈ ఆయిల్ అనేది నాకు సరిపోతుంది, ఓకేనా? ఈ ఆయిల్ని మనం హీట్ చేసేసుకుందాం. ఈ ఆయిల్ని హీట్ చేసేసుకున్న తర్వాత పోపు దినుసులు వేసేసుకుందాం. ఆయిల్ అనేది హీట్ అయ్యింది. ఇందులో మనం ఒక హాఫ్ టీ స్పూన్ ఆవాలు, హాఫ్ టీ స్పూన్ జీలకర్ర, 1 టీ స్పూన్ పచ్చెనగపప్పు, 1 టీ స్పూన్ మినప్పప్పు, అలాగే ఒక చిన్న ఎండుమిరపకాయ, అలాగే ఒక రెమ్మ కరివేపాకును వేసి మనం వీటిని పోపు దినుసులు మనం ఫ్రై చేసేసుకుందాం. చూసారా, ఈ పోపు మొత్తం మనకి కొంచెం లైట్ అండ్ బ్రౌన్ షేడ్ కలర్లో వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి, ఓకేనా గాయస్? మాడకూడదు, just light and brown shade colour వరకు పచ్చనగపప్పు మినపప్పు వేగితే సరిపోతుంది, ఓకేనా గాయస్? ఈ పోపు అనేది వేగిపోయింది. ఇప్పుడు మనం ఆల్రెడీ చట్నీని మినపోపులు అనేది వేసేసుకుందాం, ఓకేనా గాయస్? చూసారా, ఈ పోపు చట్నీ మొత్తాన్ని వేసేస్తున్నాను ఈ పోపులో, ఓకేనా గాయస్? చూసారా గాయస్, ఈ విధంగా ఈ చట్నీ మొత్తాన్ని పోపులో వేసేసుకొని ఇప్పుడు ఈ చట్నీ మొత్తం బాగా ఈ పోపులో మిక్స్ అయ్యేలా మనం మిక్స్ చేసుకుందాం. ఈ చట్నీని ఒక 5 నిమిషాల పాటు మనం అలాగే కలుపుతూ ఉడికిచ్చేసుకుందాం, ఓకేనా? చూసారా గాయస్, ఈ విధంగా మనం చట్నీని కలుపుతూ ఉడికిచ్చేసుకోవాలి. చూసారా, నాకు పోపుకి ఆయిల్కి చట్నీకి కరెక్ట్గా సరిపోయింది. అడుగు మాడిపోకుండా అడుగు అంటకుండా చట్నీని కలుపుతూ ఫ్రై చేసేసుకోండి గాయస్, ఓకేనా? ఇక్కడ ఒక 5 నిమిషాలు మనం చట్నీని ఉడకబెట్టుకుందాం, సరిపోతుంది, ఓకేనా గాయస్? ఇక్కడ మనం చట్నీ అనేది రెడీ అయిపోయింది. ఇక్కడ నేను స్టవ్ ఆఫ్ చేసేసుకుంటున్నాను, ఓకేనా గాయస్? ఇక్కడ ఈ చట్నీని యొక్క బౌల్లో సర్వ్ చేసేసుకుందాం. చూసారా, ఇక్కడ నేను ఒక బౌల్ తీసుకున్నాను. ఆ బౌల్లో ఇక్కడ నేను ఈ చట్నీని అనేది మొత్తాన్ని నేను సర్వ్ చేసేసుకుంటున్నాను. చూసారా గాయస్, ఇంతే టమోటా చట్నీ అనేది మనకి రెడీ అయిపోయింది, ఓకేనా గాయస్? ఇక్కడ మనం కట్టె పొంగల్ ఏంటో చూసేద్దాం రండి. ఇంతే టమోటా చట్నీ రెడీ.
ఇక్కడ నేను బియ్యాన్ని అలాగే పెసరపప్పుని తీసుకున్నాను. ఈ కుక్కర్లో వేసి పెట్టేసుకున్నాను. ఓకేనా గాయస్? ఒక గ్లాస్ బియ్యం అలాగే ఒక అర గ్లాస్ పెసరపప్పు ఒక అరగంట ముందు కడిగి నానబెట్టి పక్కన పెట్టి పెట్టుకున్నాను. ఆ యొక్క పెసరపప్పు బియ్యమే ఇవి. ఓకేనా గాయస్? ఇందులో నేను 3 గ్లాసుల నీళ్ళుని పోస్తున్నాను గాయస్. ఎందుకంటే కట్టు పొంగలి అనేది కొంచెం మెత్తగా ఉడకాలి, అందుకని నేను 3 గ్లాసుల వాటర్ని పోస్తున్నాను. అలాగే ఇదిగోండి 1 టీ స్పూన్ మిరియాలు వేస్తున్నాను ఇందులో. అలాగే ఉప్పు వేస్తున్నాను. ఉప్పు అనేది 1 టీ స్పూన్ వేసుకున్నాను గాయస్. ఇక్కడ చూడండి ఇంకొంచెం వేసుకున్నాను. ఇందులో కొంచెం నేను ఈ ఉప్పు మిరియాలు మొత్తం మిక్స్ అయ్యేలా నేను ఈ యొక్క పొంగల్ మొత్తాన్ని కలుపుతున్నాను. చూసారా, ఈ విధంగా బియ్యంలో ఉప్పు మిరియాలు మొత్తం మిక్స్ అయ్యేలా మనం మిక్స్ చేసుకున్నాం. ఇక్కడే మీరు కొంచెం ఉప్పు ఉందా లేదా అంటే ఉప్పు కొంచెం ఉప్పంగానే ఉండాలి. ఉప్పంగా ఉంటేనే మనకి ఉప్పు పొంగల్ అనేది, I mean కట్టె పొంగలి అన్న ఉప్పు పొంగలి అన్న ఒకటే అవుతుంది. ఓకేనా గాయస్? ఇందులో నేను ఇదిగోండి ఒక హాఫ్ టీ స్పూన్ నెయ్యి అనేది వేస్తున్నాను. ఓకేనా గాయస్? ఇప్పుడుగా నెయ్యి కానీ వేస్తే అన్నంలో బాగా ఉడికి బాగుంటుంది, స్మెల్ కూడా బాగా వస్తుంది. ఇక్కడే నెయ్యి వేసుకోవాల్సింది. ఇక్కడ మనం కుక్కర్ మూత అనేది టైట్గా పెట్టేసుకుందాం. ఇక్కడ మనము కట్టె పొంగల్ని ఉడికిచ్చేసుకుందాం. కట్టె పొంగలి అనేది ఉడుకుతూ ఉంది గాయస్. ఇక్కడ నాకు కట్టె పొంగలి అనేది ఉడికిపోయింది. ఇక్కడ నాకు 2 హీజల్స్ అనేది వచ్చేసాయి గాయస్. ఈ 2 హీజల్స్ అనేది నాకు సరిపోతుంది. ఓకేనా గాయస్? ఇక్కడ నేను స్టవ్ ఆఫ్ చేసేసుకుంటున్నాను. దీన్ని ఒక 5 నిమిషాల పాటు పక్కన పెట్టేద్దాం. అంటే ఆ కట్టె పొంగలి అనేది కొంచెం అమురుకుంటుంది. ఓకేనా గాయస్? 5 నిమిషాల తర్వాత చూపిస్తాను చూడండి. ఇదిగోండి గాయస్, కట్టె పొంగల్ అనేది ఈ విధంగా రెడీ అయ్యి ఉంది మనకి. ఓకేనా? ఇప్పుడు దీన్ని మనం ఒకసారి మిక్స్ చేసుకుందాం. ఇది చూసారా, మెత్తగా అనేది బాగా ఉడికిపోయింది గాయస్. ఇదిగోండి ఈ విధంగా కట్టె పొంగల్ అనేది మెత్తగానే ఉడికిపోవాలి. ఒకసారి దీన్ని మొత్తం మిక్స్ చేసుకుందాం లోపల నుంచి. ఈ విధంగా కానీ మిక్స్ చేసుకుంటే దీంట్లో ఉన్న పప్పు మిరియాలు అంతా బాగా మిక్స్ అయిపోతాయి. ఓకేనా గాయస్? చూసారా, ఈ విధంగా మనము మిక్స్ చేసి పెట్టుకుందాం ఈ యొక్క కట్టె పొంగల్ని. ఇక్కడ చూసారా గాయస్, ఈ విధంగా మిక్స్ చేసి పెట్టుకున్నాం కదా. అలాగే పక్క స్టవ్ ఆన్ చేసేసుకుందాం. ఈ స్టవ్ పైన కడాయి పెట్టేసుకుందాం. ఈ కడాయిని మనం హీట్ చేసేసుకుందాం. ఇందులో మనం ఒక 3 టీ స్పూన్స్ ఆయిల్ వేసుకుందాం. ఈ ఆయిల్ని మనం హీట్ చేసేసుకుందాం. ఆయిల్ హీట్ అయింది. ఇందులో మనం పోపు దినుసులు వేస్తున్నాను. ఆవాలు, జీలకర్ర, పచ్చెనగపప్పు, మినప్పప్పు. ఇందులో మనం ఎండుమిరపకాయ అలాగే కరివేపాకును కూడా వేసేసుకుందాం. ఈ ఫ్రై చేసుకుందాం.
అలాగే ఇందులో ఆనియన్స్ వేసుకుందాం. ఈ ఆనియన్స్ అనేది టిఫిన్ సెక్షన్గా నేను కట్టె పొంగల్ చేస్తున్నాను, అందుకే ఇందులో ఆనియన్స్ అనేది వేస్తున్నాను ఈ కట్టె పొంగల్లో. అలాగే ప్రసాదంకి అయితే ఆనియన్స్ అయితే వేయకండి, ఓకేనా గాయస్? ఇక్కడ చూడండి, ఈ ఆనియన్స్ అనేది మనం ఫ్రై చేసుకోవాలి. ఆనియన్స్ అది light and brown shade colour వచ్చేంత వరకు మనం ఫ్రై చేసేసుకుందాం. ఇందులో కొన్ని మిరియాలు వేస్తున్నాను, ఎందుకంటే మిరియాల ఫ్లేవర్ అనేది ఆయిల్లో కానీ ఫ్రై అయితే సూపర్గా ఉంటుంది గాయస్. ఆల్రెడీ పొంగల్లో కొంచెం వేసాను 1 టీ స్పూన్. అలాగే ఇక్కడ పోపులో కూడా మిరియాలు వేసి నేను ఫ్రై చేస్తున్నాను. కొంచెం ఆయిల్లో కానీ వేగితే కొంచెం బాగుంటుందని పొంగలి, అందుకే వేస్తున్నాను గాయస్. అలాగే ఈ పోపులో కొంచెం ఇంగువ వేస్తున్నాను, ఎక్కువ వేయకండి, జస్ట్ వేసామంటే వేసామన్నట్టుగా చిటికెడు ఇంగువని వేయండి, ఓకేనా గాయస్? ఇప్పుడు ఒకసారి పోపుని మనం మొత్తంగా మిక్స్ చేసేసుకుందాం, ఎందుకంటే ఇంగువ ఆనియన్స్ అన్నీ బాగా మిక్స్ అయ్యేలా మనం మిక్స్ చేసేసుకుందాం ఈ పోపుని. అలాగే ఫ్రై చేసేసుకుందాం, ఓకేనా గాయస్? ఈ పోపులో నేను 1 టీ స్పూన్ నెయ్యి వేస్తున్నాను, ఓకేనా గాయస్? ఇదిగోండి, నెయ్యి అనేది 1 టీ స్పూన్ వేసాను. అలాగే ఈ కట్టె పొంగల్లో కూడా 1 టీ స్పూన్ నెయ్యి అనేది వేస్తున్నాను గాయస్, ఓకేనా? ఇక్కడ చూడండి, ఈ విధంగా వేసాను నెయ్యిని. ఇక్కడ నేను మిక్స్ చేసేసుకుంటున్నాను. ఈ యొక్క నెయ్యి అనేది పోపులో బాగా కరిగించే, అంటే నేను కొంచెం గడ్డి నెయ్యి తీసుకున్నాను, గడ్డ నెయ్యి ఫ్రిడ్జ్లో పెడితే గట్టిగా అయి ఉండింది, అందుకే పోపులో వేసి నెయ్యిని అనేది మిక్స్ చేసేస్తున్నాను, ఓకేనా గాయస్? గాయస్ ఇదిగోండి, పోపు మొత్తాన్ని నేను ఎక్కువ పొంగల్లో వేసేస్తున్నాను. చూసారా గాయస్, ఈ విధంగా పొంగల్లో అనేది వేసుకోవాలి. మీరు ప్రసాదం సెక్షన్కి అయితే ఆనియన్స్ మాత్రం వేయకండి. ప్రసాదం కాకుండా నార్మల్గా ఇంట్లో టిఫిన్ సెక్షన్కి అయితే ఆనియన్స్ కానీ వేసుకుంటే కట్టి పొంగల్లోకి బాగుంటుంది. నేను ఇంట్లో టిఫిన్ సెక్షన్కి గాను కట్టె పొంగల్ అనేది తయారు చేశాను, అందుకే నేను ఆనియన్స్ వేసుకున్నాను. ప్రసాదంగా అయితే ఆనియన్స్ మాత్రం స్కిప్ చేసేసేయండి. చూసారా గాయస్, ఈ విధంగా పోపు మొత్తాన్ని ఈ యొక్క కట్టె పొంగల్లో వేసేసుకున్నాను. ఇప్పుడు ఈ పొంగల్లో ఈ పోపు అంతా మిక్స్ అయ్యేలా మనం మిక్స్ చేసేసుకుందాం, ఓకేనా గాయస్? చూసారా గాయస్, ఈ పోపు మొత్తాన్ని ఈ యొక్క కట్టె పొంగల్లో కానీ మిక్స్ చేసుకుందాం. ఇలా మిక్స్ అయిపోతే రెడీ అయిపోయింది మనకి కట్టె పొంగలి. చూసారా గాయస్, ఇంతే గాయస్, కట్టె పొంగలి రెడీ అయిపోయింది, ఓకేనా గాయస్? ప్రసాదం సెక్షన్కి అయితే కట్టె పొంగల్లో ఆనియన్స్ వేయకండి. నార్మల్గా టిఫిన్ సెక్షన్కి అయితే ఈ యొక్క ఆనియన్స్ అనేది యాడ్ చేసుకోవచ్చు, ఓకేనా గాయస్? వేడి వేడిగా కట్టె పొంగలి అనేది రెడీ అయిపోయింది గాయస్. ఇంతే గాయస్, కట్టె పొంగలి అనేది రెడీ. చూసారా గాయస్, కట్టె పొంగలి అలాగే మనకి టమోటా చట్నీ అనేది రెడీ అయిపోయింది గాయస్. పాతకాలంలో అయితే ఈ కట్టె పొంగలి టిఫిన్ సెక్షన్గా కూడా చేసేవాళ్ళు, ఓకేనా గాయస్?
ఇంతే గాయస్, కట్టె పొంగలి టమోటా చట్నీ రెడీ. ఓకేనా గాయస్, నా వీడియో కానీ నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని వీడియోస్ కోసం B.v.lakshmi vlogsని వాచ్ చేయండి guys. Thank you for watching my channel. Bye bye guys. ఓకేనా, thank you for supporting. Bye all, bye bye.